నా పేరు మునగా వీరబాబు, మదిరి మండలం, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం. నేను ఎనిస్టా వాళ్ళది భీష్మ 2 ఎకరాలు వేసాను. ఎకరానికి మన ఫస్ట్ కటింగ్ వచ్చి 7 క్వింటాలు అయింది ఎకరం. ఇప్పుడు రెండో కటింగు మన కోసాను. ఫస్ట్ కటింగ్ జనవరి 13వ తారీఖు అమ్మాను, 14,000 రూపాయల లెక్క. ఇప్పుడు రెండో కటింగ్ వచ్చి నిన్న 14వ తారీఖు రోజు, ఫిబ్రవరి 14వ తారీఖు అమ్మాను. 15 క్వింటాలు వచ్చింది రెండో కటింగ్. మళ్ళీ ఇంకొకసారి ఇంకో మూడో కటింగ్ గట్టిగా ఉంటుంది, ఇంకో 15 క్వింటాలు అవుతుంది. ఎకరం 30 లెక్క వస్తుందండి ఎనిస్టా వాళ్ళది భీష్మ. ఇది అందరూ వేసుకోవచ్చు. ఇది తేజాలోనే కలిసిపోతుందండి. తేజాలు దానికి దీనికి ఏం డిఫరెన్స్ ఏం లేదు. అసలు వ్యాపారులు కూడా దాని డిఫరెన్స్ చెప్పట్లేదు. తేజ వేరే ఎకరం కూడా నేను వేరే కంపెనీ ఎకరం వేసాను, దాంట్లోనే ఇది కూడా కలిసిపోయి కొనుగోలు చేయడం జరిగింది. బాగుందండి, నెంబర్ 1 ఉంది ఇది. వేసుకోవచ్చు అండి, అందరు రైతులు వేసుకోవచ్చు.
ఏ రేట్ అమ్మారండి పేషెంట్ గారు?
ఇబ్బంది. ఈ ఫస్ట్ కటింగు 7 క్వింటాలు 14,000 లెక్క అమ్మానండి జనవరి 13వ తారీఖు.
జనవరి 13వ తారీఖు.
నిన్న ఫిబ్రవరి 14 అమ్మానండి, 13,200 పడిందండి మొత్తం.
13,200 పడింది.
13,200 పడింది మొత్తం.
అంతేగాని మేము తీసుకోము అది ఇది పేసి ఏమి లేదు.
లేదు లేదు లేదు, ఇబ్బంది నెంబర్ 1 ఉందండి, ఇబ్బంది అసలు వైరస్ లేదు, లేదు లేదు వైరస్ ఏం లేదు.
సరుకు అయితే బాగుంది, వైరస్ లేదు, ఒక్క మొక్క కూడా లేదు వైరస్. తాలు ఎంత వచ్చిందండి?
తాలు శాతం కూడా తక్కువ వచ్చిందండి. అంటే నాది కొంచెం బాగా దగ్గర అయ్యేసరికి కొద్దిగా గీపేసి కింద కొంచెం మచ్చలాగా వచ్చింది ఫస్ట్ కటింగ్. రెండో కటింగ్ కానీ అది కూడా లేదు లేదు లేదు, బాగానే ఉంది,
అసలు అది కూడా లేదు. మార్కెట్లో కూడా ఇబ్బంది లేదు.
ఇబ్బంది లేదండి.
13,200 పోయింది నిన్నే.
13,200కి అమ్మాను నిన్న అమ్మాను 14వ తారీఖు.
కాబట్టి రైతులు ధైర్యంగా వేసుకోవచ్చు.
ధైర్యంగా వేసుకోవచ్చు నెంబర్.
మరి మీరు ఇచ్చే సలహా ఏంది రైతులకి?
ఇంకా అసలు అందరూ ఇక దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదండి. 3 ఎకరాలు వేసిన కాడ 2 ఎకరాలు ఖచ్చితంగా వేసుకోవచ్చు. ఇంకో ఎకరం ఏదన్నా వేసుకున్నా కానీ
మన ఊర్లో రైతులు ఏమంటున్నారండి, అడుగుతున్నారు మిమ్మల్ని?
అడుగుతున్నారండి, విత్తనం ఏడ తెచ్చారంటే నేను నెక్స్ట్ ఇయర్ నేను కూడా వేస్తాను, ఎకరం కనీసం ఎకరమైనా వేస్తాం అని చెప్పి అందరూ నన్ను అడుగుతున్నారు. విత్తనాలు కావాలంటే నీకు తెలిసిన కాడ తెప్పించు, మేము కూడా వేసుకుంటామని అని చెప్పి అడుగుతున్నారు. సరే నేను ఖచ్చితంగా అడుగుతానులే, తెప్పిద్దామని చెప్పి అన్నాను.
సో ఈయన బుచ్చిరెడ్డిపాలెం సర్పంచ్ గారండి.
ఇబ్బంది లేదు.
ఉభయ రాష్ట్రాల్లో కూడా ఈ వీడియో వైరల్ అవుద్ది. రైతులు ఏమి ఇబ్బంది పెడతలేదు రైతులకి. రైతులు ఖమ్మం మార్కెట్లో మంచి రేట్ అయితే పలుకుతుంది. నిన్న కూడా 13,200 చేసి తీసుకున్నారంట ఫిబ్రవరి 14వ తారీఖు. ఈయన తీసుకుని ఇప్పుడు వస్తా వస్తా మందులు తీసుకొస్తున్నాడు. అదిగో మందుల బాక్స్ కూడా బండి మీద ఆపాను. ఇంటి దగ్గరికి వెళ్తే ఇంటి దగ్గర లేరు. కాబట్టి ఈయన పేషెంట్ గారు నాకు ఇక్కడ మదిరలో బుచ్చిరెడ్డిపాలెంలో దొరికారు. ఈయన వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి ఆయన మాటల్లో ఒకసారి చెప్తారు వినండి.
ఓకే అండి.
చెప్పండి.
ఇంకా అదే ఇంకేముందండి, మన ఈ 2 ఎకరాలు కాయ నెంబర్ 1 ఉందండి, నెంబర్ 1 ఉంది, ఇబ్బంది ఏం లేదు.
కాయ బాగుంది, ఇబ్బంది అయితే అసలు ఏమీ లేదు.
రైతు వ్యాపారులు కూడా నల్లి లేదండి, నల్లి అటాక్ కాలేదు, పర్వాలేదు.
నల్లి గీకుడు కూడా ఏమీ లేదు.
పై దాకా కాపోయింది ఇప్పుడు వరకు కూడా. ఇప్పుడు మళ్ళీ మూడో తంతి కూడా మూడోది కూడా నాకు 15 క్వింటాలు వస్తుంది.
మూడో తంతి కూడా కాపు వచ్చింది. వచ్చే సంవత్సరం మళ్ళీ ఇదే పెడతారు భీష్మానే.
మళ్ళీ 2 ఎకరాలు అయితే ఖచ్చితంగా పెట్టుకుంటాను నేను మళ్ళీ.
ఓకే, ఇంకేంటండి సార్?
అది ఇబ్బంది ఇంకేం లేదు, అది కదే అండి. దీని గురించి మనం అసలు బ్రహ్మాండంగా చేసుకోవచ్చు.
ధైర్యంగా వేసుకోవచ్చు, దిగుబడి బాగా వస్తుంది నమ్మకంగా.
మా ఊరు రైతులు కూడా పొలం దగ్గరకు వచ్చి చూస్తున్నారు అందరూ, మాకు కూడా తెప్పించు విత్తనాలు రెండు.
వేరే రకాలకి వీటికి మీరు ఏం తేడా గమనించారు?
వేరే రకాల కంటే కొంచెం కాపు పలసన ఉంటుందండి, ఇది బాగా చిక్కదనం అను చాలా బాగుంది. 30 క్వింటాలకి అయితే తగ్గదు. నేను 30 దాటిద్ది అనుకుంటున్నాను, ఒక ఎకరం వచ్చి 30 దాటిద్ది అనుకుంటున్నాను.
వ్యవసాయం తెలవనాళ్ళు కూడా మొద్దుగా వేసుకోవచ్చు.
బ్రహ్మాండంగా వేసుకోవచ్చు, అసలు ఇబ్బంది లేదు దీనివల్ల.
అందుకే సార్ కంపెనీలో విష ప్రచారం ఎక్కువైంది, ఇది ఆదరణ ఎక్కువైంది.
ఇవన్నీ తప్పుడు ప్రసారం అంటే దీని గురించి అయితే ఇబ్బంది లేదు, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు.
పండించిన సరుకంతా ఎప్పటికప్పుడు అమ్మేసుకుంటున్నారు, ఏసీలో పెడతలా, డబ్బులు అవసరమై.
ఎప్పుడే అమ్మేస్తాను, ఏసీలో లేదులేండి, ఏసీలో లేదు. డబ్బులు అవసరం వచ్చి ఎమ్మటే అమ్మేసుకుంటాను. అది నిన్న 15 క్వింటాలు ఇది వచ్చింది, వేరే విత్తనం వచ్చేసి మొత్తం అది ఒక 12 క్వింటాలు వచ్చింది. 27 క్వింటాలు అయితే నిన్న అమ్మేసాం, 13,200 లెక్క.
డబ్బులు కూడా బాగా వస్తున్నాయి ఉండ రేట్లు, ఎక్కువ దిగుబడి రావటాన
అవును అవును. ఇంకా అది
ఇబ్బంది అయితే ఏమి లేదు.
ఇంకా దీనికి తగ్గట్టు కొద్దిగా రేట్లు ఉంటే మా రైతులకు కూడా కొద్దిగా ఇదైతే సేవలు అవుతాం, కానీ రేటు లేక కొంచెం ఇబ్బందిగా అవుతుంది అంతే.
10, 18 ఏళ్ళు 20 ఏళ్ళు ఉంటే బాగుండేది. సరే సార్, సరే సరే, ఓకే, thank you అండి.
ఓకే అండి.